హలో దోస్తులు, welcome back to mana village muchatlu. ఇక వీడియో పెట్టినాక మాకు ఏమర్థమైందంటే మన వ్యూవర్స్ మన వీడియోస్ కోసము చాలా ఎదురు చూస్తున్నారని అర్థమైంది దోస్తులు. ఇక మంచిగా పెట్టనీకైతే ట్రై చేస్తాము మేము ఇప్పటి నుంచి. ఇక మీరైతే కంటిన్యూగా చూడండి దోస్తులు మన వీడియోలు ఈ లాస్ట్ వరకు చూసి ఇక కామెంట్ చెయ్యరు, ఎట్లుంది, ఇది కంటిన్యూ చేయమంటారా ఏంది అని చెప్పేసి వీడియో ఎట్లా ఉందనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇక మన వ్యూవర్స్ అయితే ఇన్ని రోజులు ఎక్కడ పోయిర్రు ఎక్కడ పోయిర్రు అని అడగబట్టి దోస్తులు. ఇక అంత మంచిగా ఉండాలి, ఇంకా అందరిలో మేము కూడా ఉండాలి అనేసి కోరుకుంటున్నాము. ఇంక ఇప్పటి నుంచి మాత్రము దేవుడికి దండం పెట్టుకుంటాము, రోజు వీడియో పెట్టేటట్టు మాకు మంచి సహకరించి దేవుడా అని చెప్పి. ఇక మన వ్యూవర్స్ బాగా ఎదురు చూస్తారక్క మన వీడియోస్ కోసము. జర ఎట్లన్నా ఓపిక చేసుకొని వచ్చి మంచిగా వీడియోలు చెయ్యి, అట్లనే ఇక మంచి ఎంటర్టైన్మెంట్ ఇద్దాము వీళ్ళకి మనోళ్ళకు. అవ్వనిత నేను కూడా పెడదామని అనుకుంటున్నా, వీడియోలు చేద్దామని అనుకుంటున్నా. ఇక ఏదో ఒకటి వచ్చి పడుతుంది, గిట్లా లేట్ అయిపోతుంది వీడియోలకి. అవ్వక ఈరోజు వీడియో ఎపిసోడ్ ఏంది? ఇక వీడియో ఎపిసోడ్ చెప్పే ముంగట ఒక విషయం దోస్తులు, ఇక మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించింది కాదుల్లా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఇక ఈరోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం పార్ట్ 97. దోస్తులు కొత్తగా ఎవరైతే చూస్తారో ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి దోస్తులు, అట్లనే కామెంట్ పెట్టుర్రి. పక్కన నా బెల్ ఐకాన్ నొక్కితే మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. మేము పోస్ట్ చేయగానే మీరు ఆ వీడియోకి మీకు నోటిఫికేషన్లో వస్తుంది, వెంటనే చూడొచ్చు. ఇక మన వీడియోల కోసం అయితే ఎవరెవరైతే బాగా ఎదురు చూస్తారో దోస్తులు, పేరు పేరున thank you very much అండి అందరికీ. ఇక గిట్లనే మన ఛానల్ ఆదరిస్తుండండి. ఇక అట్లనే ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాము.
అనిత, నీతో ఇలా సరదాగా నేను ఎప్పుడన్నా ఇలా నడుచుకుంటూ పొలాలలోకి వస్తానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అనిత. ఈ రోజు నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా?
పర్లేదులే, అది మనలో మంచి మనసు ఉంటే ఇక ఒకరినొకరు అర్థం చేసుకునే గుణం ఉంటే ఎప్పటికైనా కలుసుకుంటాము, ఎప్పటికైనా ఇలా సరదాగా మాట్లాడుకోగలుగుతాంలే. నువ్వేం అది కాకు, ఇలాంటి రోజులు ఇంకా ముందు ముందు ఎన్నొస్తావో ఏమో మరి.
నువ్వు అన్నట్టు అలాంటి రోజులు రోజుకొక్కటన్నా రావాలి అనిత. నేనైతే మస్తు హ్యాపీ అవుతా, ఇక మస్తు సంతోషం అనిపిస్తుంది ఇప్పుడు చూస్తేనే. ఇలాంటి రోజులు రావాలి ఇంకా ఇంకా. అబ్బా అనిత, ఒక్కసారి నిన్ను ఇట్లా చెయ్యి పట్టుకొని నడవాలనిపిస్తుంది, కానీ నువ్వు ఊరుకుంటావా అసలు? ఏమన్నా గొడవ చేస్తావో ఏమో.
ఏమైంది అది, ఏం మాట్లాడవు సరిగ్గా, సైలెంట్ అయిపోయినా?
ఏం చేయమంటావు మేడం, నీతో వస్తున్నాను సరదాగా నడుచుకుంటూ, నువ్వేమో ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నావు. ఇలా నడుస్తుంటే నాకు ఎంత బాగుందో, నీ చెయ్యి పట్టుకొని నడవాలనిపిస్తుంది, కానీ నువ్వేమనుకుంటావో అని చెప్పేసి ఆగిపోతున్నా.
వద్దు బిడ్డ, అవన్నీ మాటలు అనకు, వస్తున్నా అని చెప్పినా కదా, ఇక ఫోన్ పెట్టేసేయి. ఓయమ్మ ఒక్క తీరుగా అనబడితీవిరా, జర్రా కూడా ఆలోచిస్తలేవు, వస్తున్నావు ఊకో. ఏంది మళ్ళక్క గింతసేపు పోయి ఫోన్లో ఎవరితోటి గింతగానో మాట్లాడబట్టే వీళ్ళేం మాట్లాడుకుంటారో వినిపిస్తలేదు ఒక తీరుగా. ఈమెనేమో ఈగ అక్కడ పడ్డది ఫోన్ మాట్లాడుకుంటా, నేను ఉండాలా పోవాలా మరి? వాయబ్బో పిల్లగాడు ఇప్పుడే గిట్లా మాట్లాడబట్టి అంటే ఇంకా అది కనేసరికి ఇంకెంత తిప్పలు ఉంటుందో నాకు.
ఏమా మల్లవ్వ, ఇంతసేపు ఈ ముచ్చట అయిపోలే ఇంకా? దీనిదొకటి నా బాధ నాకుంటే ఇదొకటే కేక వేయబట్టే. అయ్యో ఇంతగానం పిలుస్తుంటే కూడా పలకదు, అనదా అనదు. ఏమైందబ్బా, ఎవరి నుంచి వచ్చింది ఫోను? ఓ మల్లవ్వ.
వస్తున్నాయే స్వాతి, ఏం వదులుతున్నావే గల కినిపియగల?
రావే, నాకు ఇక్కడే వినిపిస్తలేదు, నువ్వు రా దొబ్బనా.
ఆరి స్వాతి, ఇంటి నుంచి ఫోన్ వచ్చిందిరా, పిల్లగాడు రమ్మంటుండు చేనుకాడికి, మీరు పోతారా మరి ఎట్లా? ఇవాళ అయితే నేనేం రాను, ఇక రేపటి నుంచి కూడా వస్తానో రానో తెలియదు, మరి మీరే పోయి రాండ్రి మరి.
ఊకో మల్లవ్వ, మేము ఒక్కరం ఎట్లా పోతామే, మీ కోళ్ళను పంపి పోదాం, మాతో పాటు వస్తుంది. ఇక ఆమె మేమన్నా చేస్తాం, మేము ఒక్కరం పోయి ఎట్లా చేస్తాం, నువ్వు లేని.
బాలే ఉన్నావు పిల్ల, కూలి ఇస్తలేనా ఏంది, మంచిగా ఉన్నావు. మంచిగా కూలీలు ఎంత మంచిగా వస్తున్నవి, కూలి కోసం చూస్తావా పైసల కోసం చూస్తావా నువ్వు? నేను వస్తేనే పని చేస్తా అంటావా?
ఏమో కానీ తర్వాత మాట్లాడుకుందాం. కానీ గీ అనిత ఇట్లా ఏమో మాట్లాడుకుంటా లోపలికి పోతున్నారే అమ్మ, నేను పోవాలంటే నాకు ఒక్కదానికి భయం అవుతుంది, వస్తావేమో అంటే ఇంకా ముచ్చట పెట్ట పడుతుంది.
ఏమైతుంది పిల్ల, మెల్ల పోయి ఇనిపోరాదు. ఇక నేను ఇంటికంట పోతానమ్మ, మా కొడుకు ఒకటే మొత్తుకుంటుండు, ఫోన్ చేసి లొల్లి చేస్తున్నాడు పిల్లగాడు.
ఎన్నలేంది నువ్వు ఎట్లా సేను కడుకుతున్నావు అని తెలిసే తెలుసు, ఎందుకు ఇంటికి రమ్మంటున్నాడు? ఏమైంది, ఏమన్నా ఉందా ఏంది కథ?
ఏ గట్లాంటిది ఏం లేదు పిల్ల, ఏదో ఇక వాడు ఉండి ఇంటికాడనే అంటే ఇక ఇవాళ ఒక్క రోజు ఉండి ఇంట్లో పని ఉంది అని చెప్పిండు, అందుకే పోతున్నా.
సరే పోతే పోయినావు కానీ మీ కోడల్ని పంపి.
గామేడు వస్తుంది ఇంక ఇప్పుడు, ఇక ఆమె ఏదో పని మీద ఉంటుంది, ఇప్పుడు ఏం రాదు కానీ. సరేనే, నేను ఇంటికి పోయి ఫోన్ చేస్తా స్వాతి, ఇక నువ్వైతే జర మాటలు ఆపు, గలు ఏం చేస్తారు ఏం మాట్లాడుకుంటారో విను, ఇక తర్వాత నాకు చెప్పుదు కానీ నేను పోతున్నా, మెల్లగా ఇంటికి పోతా, మెల్లగా ఎంకంగా పోయి విను. ఆ ముసల్దాన్ని పంపిస్తా చూడాలి, నిలబడ్డది కదా దారి పొంటి పోయి కనిపిస్తే అడికి ఓ గడుంది చెట్టు కాడ స్వాతి అని చెప్తా వస్తుంది. ఆ ముసల్దాన్ని ఎంబడి పెట్టుకొని ఊరికి వాళ్ళు ఏం చేస్తారు ఏంది అనేది మొత్తం నాకు చెవులు అయ్యి.
సరే తీయి పో పో, ఇక ఏమైందో ఏమో నీకు ఇలా.
వాయమ్మో నా కోడలు నిలదప్పిన విషయము పుసుక్కున అనికపోతి. వాయమ్మో ఇప్పుడే తెలిస్తే ఏం బాగుండు, ఇక తిరిగి చూస్తే 3 నెలలు కూడా కాకపాయే, ఇప్పుడే బయట పెట్టుకుంటే బాగోదు. ఇక నేను రాకపోతేనంట నా కోడలు పంపించాలంట, దానికోసమే కదా నేను ఇంటికాడ ఉంటున్నది, ఈ పిల్లకేం తెలుసు తియ్యి.
గీకెక్కడ వాయే కనిపిస్తూనే లేరు. వాయమ్మో గప్పదల సాట్ల పోయి కూర్చుంటుర్రు. పోతా పోయి నేను కూడా చూస్తా సాటుకుండి ఏం చేస్తారు ఏం మాట్లాడుకుంటారో వింటా.
ఇగోవే సుజాత, టైంకి తిను, మంచిగా మందులు వేసుకో. ఇక గిట్లా ఉండకు, నీరసం అవుతుంది. ఇక అమ్మకు నేను మంచిగా చెప్పి పోతా గాని.
అబ్బా పర్లేదండి, నేను చూసుకుంటాను, మీరైతే వెళ్ళండి.
వద్దు సుజాత, నేను మా అమ్మ వచ్చిందాకా ఉంటా, నీకెందుకు టెన్షన్ చెప్పు, లేట్ అయినా పర్లేదు నేను చెప్పుకుంటా గానీ ఆమె ఆఫీస్లా.
నీకేంటి బాబు, నువ్వు బాగానే ఉంటావు, మళ్ళా అత్తమ్మ నన్ను ఎన్ని మాటలుంటుందో ఏమో, మొగనికి అన్నీ చెప్పుకుందని, నువ్వేమో పొమ్మంటే పోతలేవు.
ఏమైంది ఒక్కదానివే లోపల లోపల ఏమో మాట్లాడుకుంటావు?
అబ్బాయి ఏం లేదండి.
వాయబ్బా వాయబ్బా, ఏం ఎండలు రా బయట, పానం వెళ్ళకపోతుంది ఎండలకు పోతే. చూస్తేనేమో పొద్దు పొద్దున జర ఎంత ఎండ కొడుతుంది, పొద్దు ఇక్కడ చూస్తే మస్తు వాన కొడుతుంది.
అవే అమ్మా, ఏందే గిట్ల పోతావే నువ్వు? పిల్లను ఒక ఆ పొల్లని ఒక్కదాన్ని వదిలిపెట్టి పోతే ఎట్లయితదే చెప్పు. ముందే ఒక్కతి ఎట్లుంటది ఇంట్లో ఒంటరిగా పెట్టిపోతే? ముందే ఉత్తి మనిషి కూడా కాకపాయే. నువ్వు గిట్లాంటి టైంలో కోడలికి తోడుగుండేది పోయి గట్లా పనికోతే ఎట్లా చెప్పే?
అయ్యో బిడ్డ, ఏమవుతుంది బిడ్డ, ఇంట్లో టీ పెట్టుకొని మంచిగా టీ ముందు కూర్చొని చూసి ఇంతసేపు అక్కడ ఇక్కడ ఐలాయించుకుంటా ఉండి టైంకి అవుతుంది, గోళీలు వేసుకుంటే అయిపోతుంది. దానికి నేను ఉండేది ఏముంది బిడ్డ చెప్పు.
ఏమనగానమ్మా, నువ్వైతే దానికి తోడుగుండు చెప్తున్నా. ఇంకోసారి అట్లా దాన్ని ఒక్కదాన్ని వదిలేసి పోకు. ఆ పుల్లకి ఏమన్నా అయితే కళ్ళు తిరిగి కింద పడితే ఏమన్నా ఎవరే సృష్టోళ్ళు?
గీడు అయ్యో నీడలు కూడా మీదికి రాకపాయే, గప్పుడే గింత రాదంతం చేయబట్టే ఇక ముందు ముందు నాకు బాగానే చూపించేటట్టు ముసుర్ల పండుగ.
ఇగో నీకేదన్నా అర్జెంటుగా పని పడితే నాకు ఒక ఫోన్ కొట్టమ్మా. ఆ ఫోన్ కొట్టినాక నాకు చెప్పిన తర్వాతనే నువ్వు ఏడికన్నా పో, ఎందుకంటే దాని ఒక్కదాన్ని వదిలేసి పోకు. అది చాలా నీరసంగా ఉంది. పని అంతా చేపిస్తున్నావంట దాంతోటే. ఇంకా కొన్ని రోజులు పని నువ్వే చేసుకో. బట్టలు ఏమైనా ఉన్నా నువ్వే ఉతుక్కో, గిన్నెలు ఏమైనా ఉన్నా తోముకో, వంట గిట్ల నువ్వే చెయ్యి. చాలా సేపు కిచెన్లో నిలబడనీయకు. అన్ని పనులు నువ్వే చేసుకో అమ్మా. దానికి మంచిగా చూడు జరా, ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఏ లేదు బిడ్డ, అన్నీ నేనే చేస్తున్నా ఇక.
ఏమా ఇప్పటిదాకా అది కిచెన్లోనే ఉండి ఇప్పుడే వచ్చింది ఇవతలకి. నేను చూసినా నువ్వే చేస్తున్నా అనబడితివి.
గదే బిడ్డ, గీయాల ఒక్కరోజే నేను చేయలేదు, నిన్న మొన్న నేనే చేసిన, అడగరా దాన్ని.
వాయబ్బా, ఈయన అడగకు అంటే అడిగింది చూడు, ఇప్పుడు చూడమే ఈయన పోయినాక ఎంత మొత్తుకుంటుందో ఏమో. అయ్యో లేదండి, ఇవాళ ఒక్కరోజు నేనే చేసిన, అత్తమ్మ రోజు చేస్తుంది.
ఇంకోసారి మాత్రము అది పనిచేసినట్టు నాకు అనిపించొద్దమ్మా చెప్తున్నా. అది ఉత్తి మనిషి కాదు, ఉట్టేప్పుడు అంటే ఎంత చేయించుకున్నా నాకు ఏం ఫరక్ పడదు, మంచిగా ఉంటుంది, అది కూడా తింటుంది వంతది అనుకుంటా. కానీ ఇక ఇప్పుడు మాత్రము జర ఎట్లన్నా కష్టం అనుకోకుండా జర అన్ని పనులు నువ్వే చేసుకో.
సరే సరే పో బిడ్డ పో, పనికి టైం అవుతుంది. ఇక ఇప్పటిదాకా గలందరికీ ఫోన్ చేసి మాట్లాడుతుంటే ఎవరు మళ్ళాక ఎవరితో మాట్లాడుతున్నావు అని అడిగితే చెప్పలేకపోతే బిడ్డ. ఇక మందిలు ఉన్నప్పుడు అడుగుతుంటారు, ఇక కోడలు గిట్లా ఉందని ఒక మాట చెప్పలేదు, రేపు తెలిస్తే ఏమనుకుంటారో ఏమో. అత్తలు కూడా పనికి వస్తలేరు, ఆలస్యంలో పనికి కూడా పనులకు ఇవ్వమని చెప్పబట్టే అనుకుంటారో ఏమో, ఎట్లా చేతునో ఏమో.
మరి చెప్పపోయినవే.
లేదు బిడ్డ, 3 నెలలు పడ్డదాకా ఎవరికి చెప్పొద్దు, అందుకే జర గట్టిగాని అందుకనేసి ఇక ఊకుటి నేను చెప్పలేదు, నువ్వు కూడా ఎవరికి చెప్పకు.
సరే అమ్మా, పోయేస్తా ఇక నేను. బాయ్ సుజాత.
బాయ్ అండి.
ఇగో సుజాత, ఏదన్నా అవసరం ఉంటే నాకే చెప్పు పిలిచి. ఇక మెల్లగా లేచి పోయి నువ్వు చేసుకుంటా ఉండి పిల్లగాడు వచ్చినాక చెప్తే ఆడు కోపమవుతాడు, బాధపడతాడు, మా అమ్మ ఒక పని కూడా ముట్టుకుంటలేదా ఏంది అనుకుంటాడు. నువ్వు చెయ్యకు, నన్ను అనిపించకు నా కొడుకు దగ్గర, ఇంటివా? ఇంకోసారి మంచం గిట్ల దిగేవు, పోయి నేనే చేసుకుంటా అన్ని పనులు.
నేను లేనప్పుడు మెల్లగా పిల్లగానికి ఏమేమి ఎక్కిస్తావో వాడికి గిట్ల గట్టిగా అనిపాయ చూడు నన్ను.
అయ్యో లేదత్తమ్మా, నేనేం చెప్పలేదు ఆయనకి. కాకపోతే ఇంట్లో పని నువ్వు ఇప్పటిదాకా నీరసం అయితే ఇంట్లో పని ఎందుకు చేస్తున్నావు నువ్వు అంటే, ఏం అండి నాకే మంచిగానే ఉండి చేసిన అని చెప్పిన, అంతేగాని నీ మీద ఏం చెప్పలేదు అత్తమ్మా.
సరే తీయ, ఏదైతే ఏముంది కానీ ఇంక ఇప్పటి నుంచి అయితే ఏం చెయ్యకు తల్లి, లేదంటే ఏం కాడొచ్చి నా మీద మొత్తుకుంటాడు. ఇక జర అయినా నీరసంగా ఉందన్నారు కదా, ఇంకా జర రెస్ట్ తీసుకో, ఇక నేనే చేసుకుంటా కానీ పనులన్నీ. కోడలు వచ్చింది ఇంకా సుఖం దొరికింది అన్నారు మంది అందరూ. ఎన్ని రోజులమ్మా సుఖము, ఇక కోడలు నీళ్ళు పోసుకుంటే మళ్ళీ పని స్టార్ట్ అయినా అయ్యే నాకు. ఇక పిల్లను పిల్లగాడు పుట్టిందాక పనే ఉంటుంది. అలా ముడ్లు గడగాలి, పుట్టినాక మళ్ళీ ముడ్లు గడగా రాసి స్నానాలు చేపిస్తారు, అవి ఇవి మస్తు పని. ఇంక ఇప్పటి నుంచి మొత్తం మళ్ళీ నాకు పని డ్యూటీ పడుతూనే ఉంటుంది.
అత్తమ్మ కొంచెం వేడి వేడిగా పాలు తీసుకురావా?
చూసినావా, ఇక ఎప్పుడు కోడలికి పని ఏం చెప్పేది, ఏ సుజాత ఇట్లా చాయ్ పెట్టుకొని తీసుకురా అని చెప్పేదాని. ఇంకా ఆ విషయానికి ఆలోచిస్తే ఇప్పుడు ఇది చెప్పబట్టే అత్తమ్మ ఇన్ని పాలు పట్టుకరా గరం గరం అని చెప్పబట్టే చూడు ఇక టైం అంటే గిట్లనే ఉంటుందేమో. అప్పుడు దాంతో చేపించుకుంటే ఇప్పుడు ఇది నాతోటి చేపించుకోబట్టే. రుణం అంటే దేవుడు గిట్లనే రాసి పెడతాడేమో మరి. తెస్తామ్మా, నువ్వేం దిగి రాకు.
సరే అత్తమ్మ వెళ్ళు, త్వరగా తీసుకురా, నాకు నిద్ర వచ్చినట్టు అవుతుంది. ఈయనన్న మాటలకి అత్తమ్మకి సరళ కాలినట్టుంది. మెల్లగా అదొక మాట ఇదొక మాట ఏడుస్తుంది. అప్పుడేమో నా మీద గట్టి గట్టి కేకలేసి పిలిచేది, ఇట్లా చాయ్ పెట్టుకరా అది పెట్టుకరా అని. ఇప్పుడు నేను చెప్తే సప్పుడు కాకట పోతుంది. ఏదైతే ఏముంది, మంచిగా రెస్ట్ దొరికింది. ఇక నాకైతే సంవత్సరం దాకా మంచిగా ఏ పని చేయకుండా మా అత్తతోటి మాత్రం అన్ని పనులు చేయించుకునే టైం దొరికింది నాకు. చూడాలి, మెల్లగా అమాయకంగా అడగాలి అత్తమ్మకి, అన్ని పనులు చేయించుకోవాలి. అప్పుడు ఎట్లుంటుందో చూస్తా. అబ్బా ఎంతసేపు ఈ బెడ్ మీదనే కూర్చోవాలి, మెల్లగా అట్లా వెళ్ళి హాల్లో కూర్చుంటా. ఇప్పుడైతే చెప్పిపోయింది అత్తమ్మ దిగ కిందికి అని. ఇప్పుడు పోతున్నా, ఏమని అంటారా ఏంది చూడాలి. అత్తమ్మ ఎంతసేపు తీసుకొస్తారా పాలు?
ఏంది ఇది గీడ సౌండ్ రాబట్టి హాల్లోకి వచ్చిందా ఏంది? ఇప్పుడైతే చెప్పొచ్చిన దానికి దిగకే తల్లి నీ మొగడు మొత్తుకుంటాడు అని చెప్పి, అయినా కానీ దిగి మళ్ళీ హాల్లోకి వచ్చినట్టుంది చూడిది. ఇది అట్టిట్లా చేసి ఇక బాగా దాని మొగంతో నన్ను తిట్టిపించేటట్టే ఉందిగా. ఇదేమైనా నా మీద కక్ష పట్టిందా ఏంది? పెళ్ళైనప్పటి నుంచి మస్తు పని చేయించుకుంది, ఇప్పుడు నేను చేయించుకుంటా అనేసి అనుకుంటుందో ఏమో మరి. ఇక మొగంతో కూడా గట్టిగానే అనిపించేటట్టుంది నాకు ముచ్చట. అయినా జర్రసేపు ఆగితే దానికి ఏం బాధ అయ్యే చెప్పు. ఉరుకొచ్చింది అప్పుడే, మెల్లగా నడుచుకుంటూ వచ్చిందో లేదో. మళ్ళా ఏదన్నా అపాయం అన్నారనుకో, ఎరా కొడుకు నన్ను తిట్టే దగ్గర తిట్టాడు, మామూలుగా తిట్టాడు. ఇక ఉండు చెప్తా, పొయ్యి రెండు మూడు మాటలు పెడా పెడ తిడతా, అప్పుడు చక్కగా అవుతుంది. అవే నీకు ఇప్పటిదాకానే చెప్తి కదనే, రాకు బయటికి అన్ననే కూసో అని చెప్పినాక కూడా నా మాట పక్కనే పెట్టి నువ్వు ఇతరికి ఎందుకు వచ్చినవే?
చాలా సేపటి నుంచి కూర్చున్నా అత్తమ్మ, అప్పుడు కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పేసి వెళ్ళి ఇట్లా పడుకున్నా. ఆయన వచ్చిండు లేపిండు, సరే అని చెప్పి ఇక కూర్చొని మాట్లాడుతూనే ఉన్నా. ఆయన వెళ్ళు వెళ్ళు అని చెప్తే కూడా వినలేదు. చాలా సేపటి నుంచి కూర్చొని కూర్చొని కాలు గుంజుతున్నాయి, అందుకని చెప్పి మెల్లగా బయటికి వచ్చిన.
ఇగో ఇంటికి కదా ఇందాకనే వాడు ఫోన్ చేసి నన్ను పిచ్చ తిట్టుడు తిట్టిండు. ఇంటికి వచ్చినాక కూడా మళ్ళా తిట్టి వాయే, కోడల్ని కింద కాలు పెట్టకుండా చూసుకో, మంచిగా చూసుకో అమ్మ అని చెప్పి వాయే. ఇక మళ్ళీ వచ్చినాక నువ్వు ఇక ఏదో ఒకటి చెప్పినవే అనుకో, ఇక నన్ను వాడు మామూలుగా తిట్టాడే తల్లి. నువ్వు జరా చెప్పినట్టు విను, మంచిగా ఉంటుంది. ఇంతకీ మీ అమ్మలకు చెప్పినవా లేదా?
లేదత్తమ్మా ఇంకా చెప్పలేదు, చెప్పమంటావా ఇప్పుడు?
చెప్పు చెప్పు, ఒక మాట అయితే చెవులే, మీ అమ్మకు ఒక్కదానికే, ఇంకెవరు చెప్పకు.
సరే అత్తమ్మా.
ఇంకా ఏమన్నా కావాలంటే చెప్పు, చేసిస్తా తిందువు.
ఇప్పుడు ఏమొద్దు అత్తమ్మా, తర్వాత చెప్తా ఇంకేమన్నా తినాలనిపిస్తే.
ఒకప్పుడు ఇది గిడ చేగో నేను సోఫాలో కూర్చుంటే అది కూర్చోకపోతుండే, నిలబడి చూస్తుండే. ఇప్పుడు చూడు మంచిగా సోఫాలో కూర్చొని పాలు తాగబట్టే ఇక అత్త ఉంది అని చెప్పి కూడా నిలబడతలేదు. ఇంకప్పుడు అంటే ఉత్తి మంచిగా ఉండే మనిషి, ఇప్పుడే ఉట్టి మనిషి కాకపాయే, ఇంకేమని వస్తుంది. అయినా వాళ్ళ అమ్మకు ఇప్పుడే ఫోన్ చేయమని చెప్తా, ఎట్లా బిడ్డ ఇట్లాంటి విశేషం చెప్పిందంటే ఇక తల్లికి పానం ఊకోదు, ఊరికొస్తుంది బిడ్డని చూడనీకే, వచ్చిందంటే 2-3 రోజులు ఉండిపో అని చెప్పి గట్టిగా చెప్తా ఉంటుంది. నాకన్నా 2-3 రోజులు పని తప్పుతుంది. మళ్ళా ఊరికే లేదంటే దీనికి వంగి లేచి చేయాలంటే నాతోటి అవుతుంది. వాళ్ళ అమ్మనే వస్తుంది మంచిగా, వాళ్ళ అవ్వని కూడా తీసుకొని వస్తారు, వాళ్ళిద్దరు కలిసి కూర్చొని చేస్తారు. నేను మెల్లగా పోయిందనుకో ఇక నా కొడుకు చేను కాడికి పోయినా కానీ నన్ను ఏమన్నాడు, ఎట్లా వాళ్ళు ఉంటారు కాబట్టి అదో ఇటో ఇదోటి చెప్పి గట్టిగా చెప్పాలి దీనికి. ఇక మెల్లగా వాళ్ళ అమ్మని వాళ్ళ అమ్మని పిలిపించుకుంటుంది. చప్పుడు కాకుండా కొన్ని రోజులు ఇట్లనే తప్పించుకోవచ్చు పని. ఇగో సుజాత, మీ అమ్మకు ఒక మాట చెప్పు, ఇక మళ్ళీ 3 నెలల దాకెందుకు బాధపడుతుంది, కన్న తల్లి కదా, జరా బిడ్డ ఇట్లా ఉంది అంటే మస్తు సంతోషపడుతుంది. ఇక ఒక మాట అయితే చెప్పరాదు మీ అమ్మకు, ఇక ఇప్పుడే చెప్పు.
సరే అత్తమ్మ చెప్తా, ఇక పాలు తాగినాక ఫోన్ చేసి చెప్తా.
గట్లనే నాకు కిచెన్లో కొద్ది అంతా నీకోసం ఏమైనా చపాతో ఏదైనా ఒడి చేస్తా, చపాతీలకి ఇంత బెండకాయ ఫ్రై చేస్తా తిను.
లేదత్తమ్మా నేను వంట అంతా చేసేసినాను, ఏం లేదు ఇప్పుడు చేసేది. ఇప్పుడే కదా పాలు తాగుతున్నా, నాకు ఆకలి అనిపించినప్పుడు చెప్తా, ఇప్పుడు ఏం వద్దు ఇక.
అయితే వాయే సరే సరే పట్టు. వాయమ్మో కూర్చుందామంటే నడుములు వంగుతలేవు, ఎట్లా చేతబ్బా గిప్పటి నుంచి గిట్లుంటే ఇక పిల్లను పిల్లగాడ పుట్టినాక ఇంకెట్లయితే నేను ఇక వాళ్ళకు పని చేసి చేసి ఇక ఎట్లయితేనో ఏమో.
హలో అమ్మా, బాగున్నావా? బాగానే ఉన్నమ్మా.
ఏడ పొలం కాడున్నారా? అవునా, అదే ఇంటి దిక్కు కూడా వస్తలేరు, ఎవరు ఫోన్ గిట్లా చేస్తలేరు, అందుకే ఫోన్ చేసిన. నేను రావద్దామంటే నాకేడా వీలవుతుందమ్మా, ఇక ఈయన ఆఫీస్కి పోతాడు, అత్తమ్మ ఉండదు, పొలం కాడిపోతుంది, ఇక మామకి మళ్ళీ టిఫిన్ తీసుకుపోయేది ఉంటుంది, అందుకని చెప్పేసి నేను ఎక్కడికి వస్తలేను. సరే కానీ అలా వస్తావా అమ్మ సాయంత్రం ఇడికి? అదే వస్తావేమో అని చెప్పేసి ఫోన్ చేసిన ఉంటే. ఏం లేదమ్మా, మంచిగా ఉంది నా పానం, ఏం కాలేదు, కానీ చూడబుద్ధి అవుతుంది రా అని చెప్పేసి చేస్తున్నా. అట్లే నాయనమ్మను పట్టుకొని నువ్వు ఇట్లా రా, నాయన వస్తుంటే నాయన కూడా తీసుకొని రా, ఇక చెల్లెలు తమ్ముడు ఇట్లా మంచిగా రామ్మా. ఆహా సరే సరే, నువ్వైతే రా, నాయనమ్మని తీసుకొని ఇలా పొద్దుమింకల రా. సరే అమ్మా ఉంటా.
అమ్మయ్య ఇప్పుడే ఫోన్ చేసి మంచిగా చెప్పేసింది. ఇక వాళ్ళ అవ్వ వాళ్ళ అమ్మ వస్తారు, వచ్చినాక ఈ విషయం నేనే తెలియజేస్తాను. ఇంకా పిల్లకు సిగ్గైనట్టుంది, ఎట్లా చెప్పాలా అనుకున్నట్టుంది, అందుకే చెప్పలేదు. వీడికి రమ్మన్నది కదా, ఎట్లా తెలుస్తుంది వీడికి వచ్చినాక. ఇక మంచిగా నాకు కూడా దొరికింది టైము, లేదంటే గింతగానో పని నేనేడ చేతాము, ఇది కూర్చుంటే నేను చేయాలంటే నాతోటి ఎడవుతుంది. బయట పొలం పనులంటే పోయేస్తా, అలవాటు అయ్యింది పని. ఇది వచ్చినప్పటి నుంచి ఇంట్లో పని తప్పింది, ఇక అలవాటు తప్పింది. ఇక ఇట్లాంటప్పుడు మళ్ళా పని మీద వేసుకుంటే ఇక నాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇక ఇప్పుడు పోయి గడ నిలబడి జర్రంత పాలు కాసుకొని తీసుకొని వచ్చేసరికి నడుములు కూర్చొని ఇస్తలేవు. ఇంకా అట్లాంటిది నేను ఇన్ని రోజులు చేయాలంటే చాలా కష్టమే అవుతుంది. ఇంకా అట్లా ఇట్లా చేసి వాళ్ళ అమ్మని వాళ్ళ అవ్వని ఉంచుకుంటా ఈడ. ఇంకా వాళ్ళు జరంతా పని చేస్తుంటారు, నాకు కూడా నిమ్మడంగా ఉంటుంది. సరే అమ్మా, ఇక మధ్యాహ్నానికి ఏమైనా వంట చేసేది ఉంటే చెప్పు, చేస్తా. ఇంకా అదే తినకు నువ్వు, ఉడుకుడుకోండి పెడతా జరంతా.
సరే అత్తమ్మ. అత్తమ్మ పాలు తాగబుద్ధి అయితే చాలుగా.
ఏమే పిల్ల, ఎన్నున్నాయి పాలు తాగనీకే గట్ల చేస్తావు? చిన్న గ్లాస్ అది, మరి పెద్ద గ్లాసులో కూడా పోసేయలేదు. ఇంకా చిన్న గ్లాస్ పాలు తాగకపోతే ఎట్లా అమ్మా నువ్వు? మంచిగా తాగు, ఇంకింద తాగు.
వద్దత్తమ్మ, నాకు ఎక్కువ అలవాటు లేదు పాలు, ఏదో డాక్టర్ తాగమన్నారని చెప్పేసి కొన్ని తాగినా కానీ అయినా సరిగ్గా పోతలేవు నాకు, చాలు.
అబ్బో ఇక బాగా నేను గిట్లా తిని గింత నాజుగ్గా ఉంటే తిండి కాడ ఇంకా బాగానే అమ్మ. రాని మీ అమ్మకి చెప్తా, మరి ఎట్లా అమ్మ మీ పిల్ల సరిగ్గా తినమంటే తింటలేదు, పాలు తాగమంటే సరిగ్గా తాగనే తాగదు, గిన్నెని తాగుతుంది, మరి ఎట్లా రేపు రేపు మా పిల్లగాడు మా వారసులు ఎవరున్నారో మరి వాళ్ళు మంచిగా ఉండాలి ఆరోగ్యంగా అంటే నీ బిడ్డ కడుపు నిండా తింటేనే అవుతుంది. ఈమె సరిగ్గా తినమంటే గిట్లా చేస్తుంది నాజుగ్గా అని చెప్తా.
అత్తమ్మ నేను ట్రై చేస్తా కానీ నాకు ఇప్పుడైతే వద్దత్తమ్మ చాలు. మల్లవా, ఓ మల్లవా.
అగ్గ చూడు, ఎవరో వచ్చినట్టు, పోతా బయటికి. ఇప్పుడు ఎవరబ్బా? శాతనే శాతగాక నేను కూర్చుంటే ఎవరు రావట్టే ఇప్పుడు? ఆ వస్తున్నా వస్తున్నా, జర్ర ఆగుర్రి.
ఈ విషయము మంచిగా స్వాతి చెప్తే బాగుండు అనిపిస్తుంది. అట్లనే జరా అది ఎట్లాగో ఇద్దరు పిల్లల తల్లి అయింది, ఎట్లుండాలో జాగ్రత్తలన్నా చెప్తుంది. దానికన్నా అడిగి తెలుసుకుందామంటే మా అత్తకి ఇప్పుడే చెప్పకు అనబట్టి ఇంకెప్పుడు చెప్పాలబ్బా మరి? ఈ 3 నెలలనేమో నాకేం సరిగ్గా తినబుద్ధి అయితలేదు. ఇగో ఒక పాలు తాగుదాం అనుకున్నా, అలవాట్లేదు, కానీ తాగుదామని ట్రై చేస్తే కానీ కడుపు నిండా అసలు తాగబుద్ధి కూడా అయితలేదు. ఒక గ్లాస్ పాలు కూడా తాగలేకపోయినా. ఇక గిట్లనే ఉన్నా అనుకో, ఇక మా అత్తమ్మ అయితే నాకు తిట్టి తిట్టి పెడుతుంది. ఎంతైనా సరే మళ్ళా నేను కొంచెం ఎవరన్నా అడిగి డాక్టర్ కన్నా అడగాలి, నాకేం తినబుద్ధి అవుతలేదు అని ఒక మాట చెప్తా డాక్టర్కి. ఆమె నన్ను ఏమన్నా మంచిగా చెప్తుంది. అట్లే మా ఫ్రెండ్స్ కూడా అడగాలి. అయినా ఈ టైంలో కూలీళ్ళందరూ పనికి పోయ్యరు, ఇప్పుడు పిలుస్తారు అత్తమ్మని. ఏమమ్మా ఈమెకు ఊరంతా చుట్టాలే, ఊరంతా దోస్తులే అయ్యే మా అత్తమ్మకి. ఇక ఏడ మూల కూర్చున్న ముసలమైనా సరే వచ్చి ముచ్చట పెడతారు. ఆమె ఇంటికాడ ఉందని తెలిసినట్టుంది, మళ్ళీ ఎవరో వచ్చిర్రు ఇక మాట్లాడడానికి. ఇంకా వాళ్ళతోటి ఇక ముచ్చట పెట్టి ఇంకా ఏ టైంకి వస్తుందో ఏమో ఇంట్లోకి చూడాలి. అప్పటి వరకు మా బావకి ఫోన్ చేసి మాట్లాడితే ఎంత బాగుండో. వద్దులే ఇక వర్క్లో ఉంటాడు, ఇప్పుడు ఎందుకు చేసినవి అనగల. ఒరే బుజ్జి నాన్న, ఎవర్రా నువ్వు ఉన్నది? ఇగో అమ్మని సతాయించొద్దు, మంచిగా ఆమ్ చేయాలి లోపలుండి, సరేనా? నాకు మంచిగా నేను తినాలనిపించినా నేను తింటాను, నువ్వు మంచిగా అది తీసుకోవాలి నాన్న, సరేనా? మళ్ళీ అమ్మకు ఇబ్బంది పెట్టకూడదు, సరేనా బంగారం? నా బుజ్జి బంగారం కదా, నేను ఏం తిన్నా కానీ బయటకు వచ్చేటట్టు చూడకు నాన్న, సరేనా? ఏం తిన్నా యాక్సెప్ట్ చేయాలి, సరేనా? ఇగో డాడీ వచ్చినాక నీతో మంచిగా ముచ్చట పెడతాడు, ఇక మళ్ళీ నేను కూడా ముచ్చట పెడతాను. ఇక నువ్వు కొంచెం పెద్దగా అవుతుంటే నీకు నాని కూడా ముచ్చట పెడుతుంది. ఇక నేను ఎవరెవరితో మాట్లాడుతున్నానో కూడా నీకు వినిపిస్తూనే ఉంటుంది. ఇందాక నాని మంచిగా వేడి వేడి పాలు తీసుకొచ్చి ఇచ్చింది, తాగినా. ఇగో నాని ఇప్పుడే బయటికి పోతుంది, సరేనా? మనం కొద్దిసేపు మనం రూమ్లోకి వెళ్ళి పడుకుందామా నాన్న?